టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం బహిరంగ సభకు ఉదయగిరి నియోజకవర్గం నుంచి టీడీపీ శ్రేణులు భారీగా తరలివెళ్లారు. టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు పాదయాత్ర ముగిసి నేడు జరగనున్న యువగళం నవకుశం బహిరంగ సభకు ఏర్పాటు చేసిన ప్రత్యేక రైళ్లలో కావలి నుంచి వెళ్లారు. కావలి రైల్వే స్టేషన్లో యువగళం, మనగళం, చంద్రబాబు, లోకేష్, బొల్లినేని నాయకత్వం వర్ధిల్లాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. రాష్ట్రం, యువత భవితలు బాగుండాలంటే టీడీపీ ప్రభుత్వం రావాలని, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని నాయకులు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకట్రామారావు ఆదేశాలతో కావలి నుంచి పయనమైనట్లు వారు చెప్పారు.
అందరికీ నమస్కారం. మన యువనేత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు చేపట్టిన యువగళం పాదయాత్ర నేటితో ముగిసినది. రేపు దిగ్విజయంగా ముగిసినందుకు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఉదయగిరి నియోజకవర్గం నుంచి బొల్లినేని వెంకటరామారావు గారి నాయకత్వంలో ఈ రోజు ఇక్కడ 300 పైగా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పోలేపల్లికి రేపు 3 గంటలు జరిగే విజయనగరం బహిరంగ సభకు బయలుదేరాము. అందరూ కూడా విజయవంతం చేసినందుకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ప్రతి ట్రైన్లో కూడా వేలాది మంది కార్యకర్తలు ఈ కార్యక్రమానికి రావడం చూస్తే తెలుగుదేశం జనసేన పార్టీ 3 నెలల్లోనే ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. అప్పటికి ఈ రాష్ట్ర ప్రజల కష్టాలు అప్పుడు కానీ తీరే అవకాశం ఉంది. కాబట్టి మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఈ ట్రైన్లో బయలుదేరుతున్నందుకు అందరం కూడా జాగ్రత్తగా పోయి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఉదయగిరి నియోజకవర్గం నుంచి బొల్లినేని రామారావు ఆధ్వర్యంలో వందల మంది సంఖ్యలో మేమందరం 400 మంది కార్యకర్తల దాకా విజయనగరానికి బయలుదేరుతున్నాము. ఈరోజు మా లోకేష్ బాబు చేపట్టినటువంటి పాదయాత్ర రేపటితో ముగియనున్న సందర్భంలో మనం విజయనగరంలో ఈ సభని జయప్రదం చేయడానికి మేమందరం ఇక్కడ కంకణం కట్టుకుంటాం. రేపు రాబోయే 2 నెలల్లో జగన్ కి ఉచ్చ పోపిస్తామని మాత్రము ఈ సభ ద్వారా మీకు నిరూపించడానికి మేము ఇక్కడి నుంచి బయలుదేరాం. ఆయనకి మాత్రం 2 నెలల నుంచి అయ్యగారికి నిద్ర ఆహారాలు మాని ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు.
ఓన్లీ ట్రైన్లోనే.
ఈ సభతో మా విజయాన్ని మేము నిరూపించుకుంటామని కూడా చెప్పి ఈ రోజు ఈ రైలు ఇక్కడి నుంచి మేము అందరము ఈ ట్రైన్ లో బయలుదేరుతున్నాము. మేమందరం రేపు సభను చూసి జనాలందరూ ప్రతి ఒక్కరూ ఆలోచించి ఏ ప్రభుత్వంలో ఎవరు ఎన్ని పనులు చేశారు, ఎవరు ఏం చేస్తున్నారో కూడా అర్థం చేసుకుంటారని చెప్పి ఈ రోజు ఈ సభను జయప్రదం చేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.